హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డెలివరీ బాయ్ రాజశేఖర్ని. సో మనకు చాలామంది అన్న నేను జెప్టోలో వర్క్ చేద్దాం అనుకుంటున్నాను, జెప్టోలో ఒకరోజు వర్క్ చేస్తే ఎంతవరకు డబ్బులు సంపాదించుకోవచ్చు, ఒక వారం రోజులు పెట్రోల్ ఓన్ ఎంతవరకు వస్తాయి, అండ్ చాలామంది జాయిన్ అయ్యే వాళ్ళకు చాలా డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక ఆర్డర్కి ఎంత వస్తుంది, మనం ఒక పది ఆర్డర్లు కొడితే ఎంత డబ్బులు వస్తాయి అని చాలామంది అయితే చాలా రకాలుగా నా వీడియోల కింద కామెంట్స్ అయితే పెడుతున్నారన్నమాట. సో వాళ్ళందరి కోసం నేను రీసెంట్గా ఒక బ్రదర్ని అయితే డెలివరీ బాయ్గా హైదరాబాద్లో జాయిన్ చేయించాను. సో అతని స్క్రీన్ షాట్స్ అయితే నేను తీసుకున్నాను అన్నమాట. సో అతను ఎన్ని గంటలు వర్క్ చేసిండు, ఎన్ని ఆర్డర్లకు ఎంత అమౌంట్ వచ్చింది, పెట్రోల్ బోన్ ఎంత మిగిలింది అనేది నేను మీకు ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అన్నమాట. సో అది చూసిన తర్వాత ఈ ఎర్నింగ్స్ మీకు నచ్చిన తర్వాత మీరు జెప్టోలో జాయిన్ అయితే అవ్వచ్చు అన్నమాట. ఓకే, మళ్ళీ జెప్టోలో ఎక్కడో జాయిన్ అవ్వాలని మీకు మళ్ళీ అర్థం కాకపోతే కింద డిస్క్రిప్షన్లో మనది ఒక వీడియో ఉంటుంది ఎలా జాయిన్ అవ్వాలనేది, ఆ వీడియో చూసుకుంటూ కూడా మీరు జాయిన్ అయితే అవ్వచ్చు అన్నమాట. లేకపోతే ఓన్ నా తరపున మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కి మీ పేరు నంబర్ నాకు వాట్సాప్ చేసినా కూడా ఆ రకంగా కూడా నేను జాయిన్ అయితే చేపిస్తాను అన్నమాట. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన వీడియో ఏంటిదంటే వారం రోజులు జెప్టోలో వర్క్ చేస్తే ఎంతవరకు డబ్బులు వస్తాయి, సో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం అన్నమాట. ఓకే, సో ఫ్రెండ్స్ మీరు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లో అయితే చూసుకోవచ్చు అన్నమాట. సో బ్రదర్ పేరు వచ్చేసి జెప్టోలో జాయిన్ అయిన బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణారెడ్డి అన్నమాట. సో ఇక్కడ నేను కొన్ని మార్క్ అయితే చేశాను అన్నమాట. అతని మొబైల్ నెంబరు, ఇంటి పేరు, అండ్ అట్లనే మన అతని I D number, date of birth, PAN card number, Aadhaar card number, ఈ డీటెయిల్స్ అయితే నేను మార్క్ చేసి పెట్టినా. ఎందుకంటే ఇవి అతని ప్రైవేట్ డీటెయిల్స్ కాబట్టి అవి చూపించట్లేదు. సో ఇక్కడ మీరు అసలు అతని స్టోర్ అయితే చూసుకోవచ్చు. సిటీ వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ అని ఉన్నది. అసైన్డ్ స్టోర్, అసైన్డ్ స్టోర్ అంటే అతను ఏ స్టోర్లో వర్క్ చేస్తున్నా అనేది ఇక్కడ క్లారిటీగా చూసుకోవచ్చు. హైదరాబాద్ అమీర్పేట అని, అమీర్పేట స్టోర్లో జెప్టోలో వర్క్ అయితే చేస్తున్నాను అన్నమాట ప్రెజెంట్ అయితే. సో ఆ బ్రదర్ ఎర్నింగ్స్ స్క్రీన్ షాట్స్ అయితే నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అన్నమాట. సో పక్కకైతే జరిపాను, ఇది ఓపెన్ చేయగానే మనకి ఇలా ఉంటుంది అన్నమాట. సో బ్రదర్ అయితే పదహారు ఆర్డర్లు కొట్టిండు ఒక రోజు, రెండు వందల ఎనభై రూపాయలు అయితే వచ్చినాయి. సో ఇది నార్మల్గా ఇన్సెంటివ్ కాకుండా అన్నమాట, వితౌట్ ఇన్సెంటివ్ అన్నమాట. సో నేను ఎగ్జాంపుల్ క్లారిటీగా ఇన్సెంటివ్ తోటి ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ బ్రదర్ అయితే ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇరవై ఆరు ఆగస్ట్ రోజు ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు అయితే బ్రదర్కి అయితే వచ్చినాయి అన్నమాట. సో ఎనిమిది వందల తొంభై మూడు సంపాదించడానికి ఎన్ని ఆర్డర్లు కొట్టిండు అతను, కిందనే ఉన్నది ఇక్కడ ఇరవై ఐదు ఆర్డర్లు కొట్టిండు. జెప్టోలో ఇరవై ఐదు ఆర్డర్లు కొడితే ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు వచ్చినాయి. సో ఈ ఎనిమిది వందల తొంభై మూడు వచ్చినాయి, ఓకే, ఇదే ఇది ఓకే. కానీ ఈ ఇరవై ఐదు ఆర్డర్లు కొట్టడానికి ఎంత టైం పట్టిందో కూడా తెలుసుకుందాం. ఆ టైమింగ్స్ ఎక్కడ ఉంటాయి అంటే ఇక్కడ ఉంటాయి. సో బ్రదర్కి అయితే పదకొండు గంటల పదకొండు నిమిషాలు అయితే డ్యూటీ అయితే ఆన్ చేసిండు అన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు check in checkout, check in అంటే ఎప్పుడు ఆన్ చేసిండు, చెక్అవుట్ అంటే ఎప్పుడు బంద్ చేసిండు అని. సో ఇవి అతని లాగిన్ అవర్స్, ఏ టైంలో ఎన్ని రకాలుగా వర్క్ చేసిండు ఇక్కడ మనకు చూపిస్తాను అన్నమాట, ఎప్పుడు ఆన్ చేసిండు ఎప్పుడు బంద్ చేసిండు అనేది. సో అట్లనే ఇప్పుడు ఇరవై ఐదు ఆర్డర్లు అని మీకు చెప్పిన కదా, సో మీరు ఇరవై ఐదు ఆర్డర్లు నిజంగా కొట్టినా అనేది మీకు డౌట్ రావచ్చు. సో టోటల్గా నేను ఒకసారి ఆర్డర్లు అయితే ఫస్ట్ అయితే లెక్క పెడుతున్నా. సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. చూసారు కదా, మొత్తం ఇరవై ఐదు ఆర్డర్లు. సో ఇరవై ఐదు ఆర్డర్లకు ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు వచ్చినాయి. సో ఇక్కడ మీకు మళ్ళీ ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, అన్న ఇక్కడ మరి ఐదు వందల తొంభై ఎనిమిది ఉంది, అక్కడ ఎనిమిది వందల తొంభై మూడు ఉంది అని అంటున్నావు కదా. సో ఈ ఐదు వందల తొంభై ఎనిమిది ఏంటిదంటే ఆర్డర్ ఎర్నింగ్స్, ఇన్సెంటివ్ కాకుండా ఇన్సెంటివ్ కలుపుకుంటే ఎంత, ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు. సో ఇన్సెంటివ్ ఎంత వచ్చింది ఇక్కడ టూ ఫార్టీ సెవెన్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది ఇన్సెంటివ్ అన్నమాట. ఈ రెండు వందల నలభై ఏడు కలిపితేనే ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇట్లనే మనకు నెక్స్ట్ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ రోజు ఎంత వచ్చింది చూసుకోండి, పద్నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. సో ఎన్ని ఆర్డర్లు కొట్టిండు, ముప్పై ఎనిమిది ఆర్డర్లు అయితే డెలివరీ చేసిండు. ముప్పై ఎనిమిది ఆర్డర్లకు ఒకసారి ఇక్కడ ఇదైతే స్క్రీన్ షాట్ ఒకసారి మీరు నార్మల్గా లెక్క పెట్టుకోండి, స్క్రీన్ ఆఫ్ చేసి ప్రతిదానికి లెక్క పెట్టుకుంటూ పోతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇవి ఎగ్జాక్ట్ ముప్పై ఎనిమిది ఆర్డర్లు అయితే ఉన్నాయి. ఆర్డర్ ఎర్నింగ్స్ ఏమో తొమ్మిది వందల పదహారు. సో ఇతనికి పద్నాలుగు వందల ఎనభై రూపాయలు ఎట్లా వచ్చినాయి అంటే మనకు రెయిన్ ఇన్సెంటివ్, ఇక్కడ రెయిన్ ఇన్సెంటివ్ అని ఉంది కదా. సో ఈ రెయిన్ ఇన్సెంటివ్ ఎంత వచ్చింది, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు వచ్చింది. రెయిన్ ఇన్సెంటివ్ అర్థం ఏంటిదంటే వర్షంలో ఒకవేళ ఆర్డర్స్ డెలివరీ చేస్తే దానికి మనకు ఒక్కొక్క ఆర్డర్కి ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయల వరకు ఇట్లా ఎక్స్ట్రా అయితే ఇస్తారన్నమాట. సో అట్లా అతను ఎన్ని ఆర్డర్లు కొట్టిండంటే పదమూడు ఆర్డర్లు వర్షంలో కొట్టిండు. ఇక్కడ చూసుకోవచ్చు, ముప్పై ఎనిమిది ఆర్డర్లు పదమూడు వర్షంపు ఆర్డర్లే ఉన్నాయన్నమాట. సో పదమూడు ఆర్డర్లకు మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అదన్నమాట. మనకు జెప్టో వాడు ఇచ్చే ఇన్సె ఇన్సెంటివ్ ఏమో నార్మల్గా ఇక్కడ బ్యాచ్ ఆర్డర్స్లో కనిపిస్తుంది చూడండి, వన్ థర్టీ నైన్ అనమాట. బ్యాచ్ ఆర్డర్స్ అంటే ఒకేసారి రెండు ఆర్డర్లు పడితే వాటిని బ్యాచ్ ఆర్డర్స్ అంటారు అనమాట. సో ఈ నూట ముప్పై తొమ్మిది, మూడు వందల ఇరవై ఐదు ఇవి రెండు కలిపితే ఐదు వందల అరవై నాలుగు. సో ఇవి ఐదు వందల అరవై నాలుగు కదా, ఈ ఐదు వందల అరవై నాలుగుకి మనం ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులేమో తొమ్మిది వందల పదహారు. ఈ తొమ్మిది వందల పదహారును ఐదు వందలు కలిపితేనే పద్నాలుగు వందల ఎనభై రూపాయలు వచ్చినాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, జెప్టోలో మూడు రకాల డబ్బులు అయితే వస్తాయి మనకు. ఆర్డర్లు డెలివరీ చేస్తుంటే వచ్చే ఎర్నింగ్ అన్నమాట, అండ్ ఆర్డర్లు కంప్లీట్ చేసినందుకు ఇన్సెంటివ్ అన్నమాట, అది రెండో ఎర్నింగ్. మూడోది వర్షంలో కానీ లేకపోతే ఈ బ్యాచ్ ఆర్డర్లు అంటే ఒకేసారి రెండు ఆర్డర్లు పడే ఆర్డర్లు ఉంటాయి కదా, వాటి ద్వారా వచ్చే డబ్బులు. మూడు రకాలుగా మనం జెప్టోలో డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ అట్లనే ఈ ముప్పై ఎనిమిది ఆర్డర్లు మీరు ఒకసారి లెక్క పెట్టుకుంటే లెక్క పెట్టుకోండి. నెక్స్ట్ దీని తర్వాత అతను ముప్పై ఎనిమిది ఆర్డర్లకి ఎన్ని ఎన్ని గంటలు టైం పట్టింది ఇక్కడ క్లారిటీగా చూడండి, పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాలు టైం అయితే పట్టిందన్నమాట. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత మనకు ఇరవై ఎనిమిది ఆగస్టు రోజు ఆరు వందల ముప్పై రెండు రూపాయలు అయితే సంపాదించండు. ఆరు వందల ముప్పై రెండు అంటే అందులో సర్జ్ ఎనభై నాలుగు రూపాయలు అని ఉంది కదా. సో ఈ ఎనభై నాలుగు ఏంటిది, ఇన్సెంటివ్ అన్నమాట. ఆర్డర్ల ద్వారా వచ్చిన డబ్బులేమో ఐదు వందల నలభై ఏడు, ఇవి రెండు కలిపితేనే ఆరు వందల ముప్పై ఒకటి అన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత మనకి ఇందాక చెప్పిన కదా ఈ ముప్పై రెండు ఆర్డర్లు, ఈ ముప్పై రెండు ఆర్డర్లు ఇక్కడ ఉంటాయి కంపల్సరీ. సో మీరు ఒకవేళ స్క్రీన్ ఆఫ్ చేసి లెక్క పెట్టుకుంటే లెక్క పెట్టుకోండి, ఓకేనా. సో ఈ <clears throat> సో ఈ ముప్పై రెండు ఆర్డర్లకి ఎన్ని గంటలు వర్క్ చేసిండో కూడా చూద్దాం మళ్ళీ. పదకొండు గంటల పన్నెండు నిమిషాలు. ఇక్కడ మీరు ఎప్పుడు ఆన్ చేసిరో ఎప్పుడు ఆఫ్ చేసిరో ఇదైతే ఉంటుంది అన్నమాట, ఓకేనా. దీని తర్వాత మళ్ళీ ముప్పై ఐదు ఆర్డర్లు అన్నమాట. So Friday twenty nine August రోజు ముప్పై ఐదు ఆర్డర్లు కొట్టిండు, తొమ్మిది వందల ఇరవై ఒక్క రూపాయి అయితే వచ్చింది. సో ఈ తొమ్మిది వందల ఇరవై ఒకటి అంటే ఎన్ని ఆర్డర్లు, ముప్పై ఐదు ఆర్డర్లు అన్నమాట. సో ఇక్కడ ముప్పై ఐదు ఆర్డర్లు కంపల్సరీ ఉంటాయి. ఒకసారి మీరు స్క్రీన్ ఆఫ్ చేసి లెక్క పెట్టుకుంటే కంపల్సరీ ఉంటాయి, ఓకే. దీని తర్వాత ముప్పై ఐదు ఆర్డర్లకు ఎంత టైం పట్టింది అతనికి, పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు అయితే టైం అయితే పట్టిందన్నమాట. దీని తర్వాత సాటర్డే థర్టీ ఆగస్టు ఇరవై ఆర్డర్లు కొట్టిండు, ఇరవై ఆరు ఆర్డర్లు కొట్టిండు, నాలుగు వందల ముప్పై ఆరు మాత్రమే వచ్చినాయి. సో ఈ నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు మనకి ఇరవై ఆరు ఆర్డర్లదేమో ఇదన్నమాట, ఇరవై ఆరు ఆర్డర్లు ఇవన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత ఇరవై ఆరు ఆర్డర్లు కొట్టడానికి అతనికి ఎనిమిది గంటలు అయితే టైం అయితే పట్టిందన్నమాట. దీని తర్వాత ముప్పై ఐదు ఆర్డర్లు అయితే కొట్టిండు, ముప్పై ఐదు ఆర్డర్లకి ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు వచ్చినాయి థర్టీ వన్ ఆగస్ట్ రోజు. సో టోటల్గా మనకి థర్టీ వన్ ఆర్డర్స్ లిస్ట్ అయితే ఇదన్నమాట. దీని తర్వాత ముప్పై ఒకటి ఆర్డర్లు కొట్టినందుకు అతనికి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలు అయితే టైం అయితే పట్టిందన్నమాట. సో ఇక్కడ మీకు ఇన్సెంటివ్ అని చెప్పినా కదా, సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు earn two sixty two get extra one twenty four అని కనిపిస్తుంది కదా. ఈ రెండు వందల అరవై రెండు రూపాయలు మన ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు ఉంటాయి కదా, రెండు వందల అరవై రెండు ఎప్పుడైతే రీచ్ అయినామో దాని కింద వన్ ట్వంటీ ఫోర్ యాడ్ అవుతుంది అన్నమాట. ఇన్సెంటివ్ ఎలా వస్తుంది అంటే మనకు ఇక్కడ పక్క పొంటి టార్గెట్స్ ఉన్నాయి కదా, three eight six five zero eight six ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఈ పైన ఏదైతే అమౌంట్ మనం రీచ్ అవుతామో దాని కింద ఉన్న అమౌంట్ మనకు ఎక్స్ట్రాగా జెప్టో నుంచి యాడ్ అవుతుంది అన్నమాట. ఇది ఇన్సెంటివ్ ఎలా యాడ్ అవుతుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట. ఓకే, దీని తర్వాత మనకు మండే ఫస్ట్ సెప్టెంబర్ రోజు ఇరవై ఎనిమిది ఆర్డర్లు కొట్టిండు, ఆరు వందల అరవై మూడు రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. సో ఈ ఆరు వందల అరవై మూడులో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు నాలుగు వందల డెబ్బై ఏడు అండ్ సర్జ్ ఏమో నూట ఎనభై ఆరు అంటే ఇన్సెంటివ్ అనుకోండి. నెక్స్ట్ దీని తర్వాత ఇది ఇరవై ఎనిమిది ఆర్డర్ల లిస్ట్ అన్నమాట. దీని తర్వాత మనకు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే వర్క్ అయితే చేసిండన్నమాట బ్రదర్ అయితే. అట్లనే బ్రదర్ మొత్తం వారం రోజుల్లో ఎర్నింగ్స్. సో నేను ఇందాక చెప్పినా కదా వారం రోజుల్లో జెప్టోలో వర్క్ చేస్తే ఎంత వచ్చిందని. ఇది అమీర్పేట స్టోర్ అన్నమాట, మిగతా స్టోర్స్ అయితే కాదు. సో అమీర్పేటలో మనకు ఇరవై ఐదు ఆగస్టు నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్టు ఒకరోజు మా సెప్టెంబర్ది పడ్డది. సో మొత్తానికైతే ఏడు రోజులు అయితే నేను కంపల్సరీ తీసి పెట్టినా, ఇందులో ఆరు రోజులే ఉన్నాయి. మండే మీకు కలవలేదు, సెప్టెంబర్ ఫస్ట్ది కలుస్తుంది. కాకపోతే సింపుల్గా ఇది ఓన్లీ ఆరు రోజులదే, ఏడు రోజులు చెప్తా అన్న. ఏడు రోజులు ఎందుకంటే సెప్టెంబర్ ఫస్ట్ది ఈ వీక్లో కలవలేదు అన్నమాట. సో టోటల్గా ఇది ఆరు రోజులది ఐదు వేల నూట ముప్పై తొమ్మిది వచ్చింది. సో ఇవి ఆరు రోజుల ఎర్నింగ్సే. ఆరు రోజుల్లో అతను ఎన్ని ఆర్డర్లు కొట్టిండు, నూట తొంభై ఒకటి ఆర్డర్లు కొట్టిండు. నూట తొంభై ఒకటి ఆర్డర్లు కొడితే డైలీ యావరేజ్ ఏడు వందల ముప్పై రూపాయలు అయితే ఇక్కడ వచ్చినట్టుగా చూపిస్తుంది. సో ఇది ఒక రోజు తక్కువ ఉన్నది, ఒక రోజు ఎక్కువ ఉండడం వల్ల తక్కువ అనిపిస్తుంది అన్నమాట. సో నా సింపుల్గా నేను చెప్పాలంటే ఇప్పుడు ఆ పెట్రోల్ ఎంత పోన్ ఎంతవరకు వచ్చిందని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. ఇప్పుడు బ్రదర్ ఇక్కడ ఆరు వందల అరవై మూడు రూపాయలు సంపాదించింది కదా, ఈ ఆరు వందల అరవై మూడుకి మనకు బ్రదర్కి అయితే పెట్రోల్ ఒక నూట యాభై రూపాయలు అయితే పోతుంది అన్నమాట. సో ఈ ఆరు వందల అరవైకి నూట యాభై పెట్రోల్ పోతే ఒక ఐదు వందలు అయితే మిగులుతుంది అన్నమాట. అట్లనే ఇంకేమున్నాయి, ఏడు వందల డెబ్బై ఆరు ఉంది కదా, ఏడు వందల డెబ్బై ఆరులో పెట్రోల్ ఒక నూట ఎనభై వరకు అయితే పోతుంది, ఆరు వందల రూపాయలు అయితే మిగులుతాయి అన్నమాట. ఇట్లా దీని తర్వాత మనకు ఇలా నాలుగు వందల ముప్పై ఆరు ఉంది కదా, ఇలా పెట్రోల్ ఒక డెబ్బై ఎనభై రూపాయలది పోతుంది అండ్ పెట్రోల్ పోను మూడు వందల యాభై రూపాయల వరకు అయితే మిగులుతుంది అన్నమాట. దీని తర్వాత మనకు తొమ్మిది వందల ఇరవై ఒకటి ఉంది కదా, ఈ తొమ్మిది వందల ఇరవై ఒకటిలో పెట్రోల్ ఒక One seventy to two hundred rupees అయితే ఖర్చు అవుతుంది. ఒక ఏడు వందల రూపాయలు అయితే మనకి ఇందులో మిగులుతాయి అన్నమాట. అట్లనే దీని తర్వాత ఆరు వందల ముప్పై రూపాయలు ఉంది కదా, ఇలా పెట్రోల్ ఒక నూట యాభై వరకు అయితే పోతుంది. నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఇందులో కూడా మిగిలే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అట్లనే దీని తర్వాత పద్నాలుగు వందల ఎనభై అని ఉంది కదా, సో ఇది వర్షంలో ఆర్డర్లు ఎక్కువ డెలివరీ చేసినాం కాబట్టి దీనికి పెట్రోల్ ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అయితే పోతుంది అన్నమాట. మనకి సింపుల్గా చెప్పాలంటే ఇలా ఒక పన్నెండు వందలు అయితే మిగిలినాయి అన్నమాట. ఓకే, టోటల్గా లాస్ట్ ఒకటి ఉన్నది ఈ ఎనిమిది వందల తొంభై మూడు ఉంది కదా, ఇందులో పెట్రోల్ అయితే ఒక నూట తొంభై అయితే పోతుంది. ఒక ఏడు వందల డెబ్బై రూపాయలు ఏడు వందల యాభై వరకు అయితే ఇందులో మిగులుతుంది అన్నమాట. సో టోటల్గా నేను చెప్పేది ఏంటంటే ఒకసారి ఈ ఏడు రోజుల ఎర్నింగ్స్ ఒకసారి లెక్క పెడదాం, ఫస్ట్ నుంచి లెక్క పెడదాం. సో ఇది ఎనిమిది వందల తొంభై మూడు అంటే తొమ్మిది వందలు, తొమ్మిది ఒకటి ప పద్నాలుగు పదిహేను తొమ్మిది ఇరవై నాలుగు వందలు, ఇరవై నాలుగును ఆరు మూడు వేల రూపాయలు, మూడు వేలును ముప్పై తొమ్మిది వందలు, ముప్పై తొమ్మిదిను నాలుగు నలభై మూడు వందలు, నలభై మూడును నలభై మూడును ఎనిమిది యా ఐదు వేల ఒక వంద, ఐదు వేల ఒక వందను లాస్ట్ది ఆరు వందలు, ఐదు వేల ఏడు వందల రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. బ్రదర్కి వారం రోజులు వర్క్ చేస్తే జెప్టోలో ఐదు వేల ఏడు వందల రూపాయలు వచ్చినాయి. రోజు యావరేజ్గా పది గంటల మీద అయితే వర్క్ చేసిండు. సో ఎనిమిది నుంచి పది గంటల మీద అయితే వర్క్ చేసిండు. ఒక రోజు ఎనిమిది గంటలు ఉంది, ఒక రోజు పది గంటలు ఉంది, ఒక రోజు పదకొండు పదకొండు గంటలు అవుతుంది. డైలీ యావరేజ్గా లెక్క అయితే మాత్రం డైలీ టెన్ అవర్స్ అయితే వర్క్ చేసిండు. అతనికి పెట్రోల్ బోను ఖచ్చితంగా ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు అయితే మిగులుతున్నాయి అన్నమాట. సో టోటల్గా ఈ పెట్రోల్ బోను seven hundred to nine hundred వరకు మిగిలి మీకు ఈ ఎర్నింగ్స్ మీకు నచ్చితే కనుక మీరు జెప్టోలో జాయిన్ అయితే అవ్వచ్చు అన్నమాట. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, ఆ మొబైల్ నెంబర్కి కాల్స్ చేయకండి. ఓన్లీ వాట్సాప్లో మీ పేరు నంబర్ వాట్సాప్ చేస్తే నేను మిమ్మల్ని ఎలా జాయిన్ అవ్వాలో వీడియో పంపించి జాయిన్ అయితే చేపిస్తాను అన్నమాట. సో టోటల్గా బ్రదర్కి అయితే పెట్రోల్ ఓను వారానికి ఒక నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే మిగిలినాయి అన్నమాట. టోటల్గా బ్రదర్కి ఐదు వేల ఏడు వందల రూపాయలు వచ్చినాయి పెట్రోల్ ఓన్ పెట్రోల్ తోటి. పెట్రోల్ ఓను నాలుగు వేల ఏడు వందలు నాలుగు వేల ఎనిమిది వందలు అయితే మిగిలినాయి వారానికి. దీన్ని నెల లెక్క కౌంట్ చేస్తే మాత్రం దగ్గర దగ్గర ఒక ఐదు నాలుగు ఇరవై అంటే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇది పెట్రోల్ ఓను. సో పెట్రోల్ కలుపుకొని చేస్తా అంటే మాత్రం ఆరు నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు అయితే అమీర్పేట్ స్టోర్లో వస్తున్నాయి అన్నమాట. సో ఇది ఓన్లీ అమీర్పేట్ స్టోర్దే అన్నమాట. ఓకే, సో మనం వారం రోజుల్లో జెప్టోలో వర్క్ చేస్తే ఎంతవరకు డబ్బులు వస్తాయో మనం తెలుసుకుందాం. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ కూడా చేయండి. ఇంకా మన హైదరాబాద్లో ఎన్ని స్టోర్లు ఉన్నాయో అన్ని స్టోర్స్ డీటెయిల్స్ కూడా, ఏ స్టోర్లో ఎంతెంత డబ్బులు వస్తున్నాయో అవన్నీ నేను మీకు వీడియోస్ అయితే ముందు ముందు షేర్ అయితే చేస్తాను అన్నమాట. ఆ వీడియోస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you for watching.